నమస్తే అండి. Thank you, thank you so much అండి. తెల్ల సారీ, తెల్ల గులాబీలు భలే బాగుంది మ్యాచింగ్ అంతా. మీ క్రియేటివిటీ కనిపించింది. Thank you, thank you so much అండి. Thank you. Vijay గారు ఈరోజు కొత్త స్టోర్ని లాంచ్ చేశారండి. అందరికీ కూడా ముందుగా నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మన విజయ శారీస్ మీ అందరికీ తెలుసు. నిజంగా విజయ శారీస్ ద్వారా విజయ్ గారు మనకి ఎంత ప్రభంజనాన్ని సృష్టించారంటే ఆవిడ దగ్గర తీసుకున్న డిజైనర్ బ్లౌజ్ వేసుకోని వాళ్ళు లేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో కదా. సో అలా బెస్ట్ ఇస్తూ చక్కగా మంచి మంచి శారీస్, అలాగే మంచి మంచి బ్లౌజ్ డిజైన్లు ఇస్తూ తను రెండు స్టోర్లను మామూలుగా ఏంటంటే మనందరి కోసం వివేకానంద నగర్ కాలనీలో ఒక చిన్న స్టోర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అధికారికంగా పెద్ద స్టోర్ తోటి మన ముందుకు వచ్చేసారు. ఈ స్టోర్ మరింతగా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరిన్ని బ్రాంచులతోటి మీరు ముందుకు, ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉండి దీనికి సంబంధించి అంటే క్లాత్కి సంబంధించిన అవగాహన, అలాగే తయారీదారులు ఇన్నున్నప్పుడు ఇటువంటి వారు స్టోర్లు రావాలండి. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే అందరికీ కూడా క్వాలిటీలో శారీస్ అలాగే మంచి ధరలో కూడా మనకి లభించే అవకాశం ఉంటుంది. సో వివేకానంద నగర్ కాలనీలో ఈరోజు లాంచ్ అయిన విజయ శారీస్లో కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం, అలాగే ఆఫర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం, అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియో మీరు స్కిప్ చేయకండి. స్టోర్ అయితే చాలా బాగుందండి. అన్నీ కొత్త వెరైటీ తెచ్చారన్నారు మీరు.
Thank you.
ఇప్పుడు మనకి మొన్న షూట్ చేసిన అక్కడ స్టోర్ వెరైటీ అదే, ఇక్కడంతా కూడా కొంచెం ఎక్స్క్లూజివ్.
అన్నీ కొత్తవే. అవును, ఎక్స్ట్రా.
అంటే మనకి ఎంత నుంచి ప్రైస్ ఎంత వరకు పెడుతున్నారు?
ఇది ఇక్కడైతే టూ థౌజండ్ నుంచి మేడం.
ఆహా, అలా అందుబాటులో పెట్టారు.
టూ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉన్నాయి.
వన్ ల్యాక్ వరకు కూడా ఉన్నాయి.
వన్ ల్యాక్ వరకు.
మరి తర్వాత ఏంటంటే మాకు షాప్ ఓపెనింగ్ సందర్భంగా మీరు ఆఫర్స్ కూడా చెప్పారు, అది చెప్పేస్తే బాగుంటుంది.
అవునండి.
తర్వాత చీరలు చూద్దాం.
ఓకే అండి. శారీస్ మీద అయితే ఫ్యాన్సీ శారీస్ మీద flat twenty five percent discount, పట్టు మీద హ్యాండ్లూమ్స్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్.
అచ్చా అచ్చా, పట్టు కాస్ట్లీ ఫ్యాన్సీ శారీస్ మీద ఫిఫ్టీన్ ఉంది.
ఫిఫ్టీన్
మిగిలిన మన టెన్ లోపు అయితే ఫైవ్ లోపు ఉండే ఫ్యాన్సీ శారీస్ అన్నింటి మీద కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ నడుస్తుందండి. పది రోజులు ఉంటుంది అంతే కదా చెప్పేశారు.
ఇంకా అంతే అండి.
కానీ దానికంటే కూడా ముఖ్యమైన ఆఫర్ ఇంకొకటి ఉంది, అది చెప్పాలి మీరు.
అవునండి.
ఇలా రండి.
ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక శారీ గిఫ్ట్, టెన్ థౌసండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి మరొకటి, ట్వంటీ థౌసండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి మనం ప్రింట్ చేసిన డిజిటల్ ప్రింట్ శారీ అదే అదే.
మంచిది, బాగుంది.
తర్వాత అంతేకాకుండా టెన్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి ఒక గిఫ్ట్ కూపన్, అదొకటి.
మళ్ళీ అదొకటి ఉంది. ఓ
ఆ గిఫ్ట్ కూపన్లో మనం ఇలా బాక్స్లో వేస్తాము.
అచ్చా, అప్పుడే నిండిపోతుంది నెమ్మది నెమ్మదిగా.
ఇలా
అంటే ఎంత పర్చేజ్ చేసినా ఆ బిల్లు ఇందులో వేస్తారు. ఎవరు కొన్నారో వాళ్ళ నెంబర్ వేస్తారు.
ten thousand ten thousand ten thousand
Minimum ten thousand, అది కరెక్ట్ అండి. ఎందుకంటే ఆవిడ ఇచ్చే గిఫ్ట్ కూడా అలాగే ఉంది కాబట్టి మినిమం టెన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే మీ నెంబరు ఈ బాక్స్లో వేస్తారు.
అది.
పది రోజుల తర్వాత డ్రా తీస్తారు. అవసరమైతే నేను కూడా ఆ రీల్ మీకు కూడా అందిస్తానండి. ఆ డ్రా తీసినప్పుడు ఆ విన్ అయిన మొదటి విన్నర్కి ఇలా అలా చీరలో లేకపోతే బిల్లు మీకు ఇచ్చేసామనో కాదండి, తులం బంగారమే ఇస్తున్నారు ఆవిడ. అది ఏంటంటే తనకి రెగ్యులర్గా వచ్చే క్లయింట్స్ ఆల్మోస్ట్ అందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి తనకు సపోర్ట్గా వస్తున్నారు. సో అందులో ఒక లక్కీ విన్నర్ని సెలెక్ట్ చేసి తులం బంగారం ఇవ్వాలనుకుంటున్నారు. సెకండ్ విన్నర్కి
సెకండ్ విన్నర్కి టెన్ తులాస్ వెండి.
ఓ మరి ఇంకేమి, థర్డ్ థర్డ్ ఇస్తున్నారా?
పది ఫైవ్ ఇస్తానండి, ఫైవ్ తులాస్ ఫైవ్ తులాస్
అచ్చా, మరి ఇంకేమండి, అయితే నేను కూడా ఇవాళ పదివేల షాపింగ్ చేస్తా, నా నెంబర్ కూడా అందులో వేయాలి, తులం వచ్చేలా చూడరా.
తప్పకుండా తప్పకుండా.
సో సరదాగా అన్నానండి, నా బిల్లు కూడా అందులో ఉంటుంది. ఎవరికొన్నా కూడా టెన్ థౌజండ్ దాటి అందులో ఉంటుంది. సో ఎవరు లక్కీ విన్నర్ అవుతారన్నది మనం చెప్పలేము. అలా అయిన వారికి ఈ ఆఫర్స్ ఉన్నాయండి. అంతేకాకుండా ఎంటైర్ స్టోర్ మీద కూడా మీకు చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేస్తే ఒక చీర ఫ్రీ ఉంది, టెన్ థౌజండ్ అయితే కనుక మరొక చీర ఉంది, ట్వంటీ థౌజండ్ అయితే వాళ్ళు డిజిటల్ ప్రింట్ వేసిన మంచి మంగళగిరి పట్టు శారీ ఉంది.
టెన్ థౌసండ్
అలా తర్వాత టెన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే గిఫ్ట్ కూపన్ ఉంది. ఇలా చాలా మంచి ఆఫర్స్ కేవలం పది రోజులు మాత్రమే. అయితే మీరు స్టోర్కి వచ్చిన వారు, మీ ఫ్రెండ్స్ హైదరాబాద్లో తెలిసిన వాళ్ళు ఇలా షాపింగ్ చేస్తారు.
అవునండి.
మరి ఆన్లైన్ చేసిన వాళ్ళకి కూడా ఈ ఫెసిలిటీ ఇస్తున్నారా?
లేదు,
ఇవ్వట్లేదా? స్టోర్కి వచ్చిన వారికేనా?
స్టోర్కి వచ్చి స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా కదా బాగుంది.
అచ్చా, వస్తే బాగుంటుంది. మరి ఆన్లైన్ వాళ్ళకి కూడా ఏదైనా చిన్నది ట్రై చేయవలసింది.
లక్కీ డ్రాల శారీస్ గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను.
పోనీ అలా ఇప్పటికిప్పుడు అనుకున్నదండి. మీరు నేను ఇప్పుడు చూపిస్తాను కదా, ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇది వచ్చి మనకి ఏంటంటే పోచంపల్లి వస్తుంది, ప్యూర్ పోచంపల్లి పట్టు ప్లెయిన్.
పోచంపల్లి. Thank you.
ఆ ప్లెయిన్కి ఏం చేస్తారంటే మధ్యలో అంతా కూడా తను ఎంబ్రాయిడరీ చేయించారు. ఇదంతా కూడా విజయ్ గారి డిజైనే. మనకి ఇక్కడ మాత్రమే దొరికే చీరలు ఇవన్నీ కూడా. ఇలా ఎన్నో గద్వాలు కావచ్చు, కంచిపట్టు కావచ్చు, అన్నీ కూడా తనే డిజైన్ చేస్తారు. కస్టమైజ్ కూడా ఉంది, మీకు ఎలా కావాలంటే అలా. ఇలాంటి చీర మీకు నేను కట్టుకున్న చీర నచ్చి మీరు తీసుకోవాలనుకుంటే రెడీగా ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు. ఒకవేళ అలా ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి ఏంటంటే తను శారీ గిఫ్ట్ లాంటిది ప్లాన్ చేసుకున్నారు అంటే మినిమం ఫైవ్ థౌజండ్ పర్చేజ్ ఉండాలి కదా, ఉన్న వాళ్ళకి ఒక శారీ ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవునండి, గిఫ్ట్.
సో ఆఫర్లు అయితే చెప్పేశారండి. కొత్త స్టోరు, మంచి ఆఫర్స్, జెన్యూన్ ఆఫర్స్ అనమాట, చాలా బాగున్నాయి. మనం ఏం చేద్దామంటే మీ ప్రయాణం బ్లౌజులతో స్టార్ట్ అయింది కాబట్టి కొన్ని కొత్త రకాల బ్లౌజులు చూద్దాం, తర్వాత వెరైటీగా ఒకసారి అయితే క్రౌడ్ చాలా ఉందండి, నేను అన్నీ చూపించలేను.
అవును,
నేను కొనుక్కోవాలనుకున్నవి మీకు చూపిస్తాను, అక్కడ వరకు చూడండి, మిగిలిన వారు స్టోర్కి వచ్చేయండి. రండి. విజయ శారీస్ వారి కొత్త స్టోర్ మనకి ఇక్కడ వివేకానంద నగర్ కాలనీ మెయిన్ రోడ్లోనే లాంచ్ అయిందండి. మీరు పొలిమేరాస్ దాటిన తర్వాత మెడి షూర్ కదా, మెడిష్యూర్ హాస్పిటల్, మెడిక్యూరా, మెడిష్యూర్, సారీ కళ్ళజోడు పెట్టుకోలేదు, మెడిష్యూర్ హాస్పిటల్ ఆపోజిట్ అండి.
మెడిషూర్ మెడిషూర్ హాస్పిటల్.
బాగా బండ గుర్తు, ఇంకా గొడవ లేదు.
అవునండి, అవును
సో కొత్త స్టోర్లో ఏంటంటే బ్లౌజెస్ కూడా మీరు కొత్త వెరైటీ పెట్టారు, అది ఒక్కసారి మనం చూపిద్దాం.
అవునండి, అవును. ఇది కచ్ వర్క్లో ఆల్ ఓవర్ అండి.
మళ్ళీ కొనాలిగా ఒక పది చూస్తే ఎంత బాగున్నాయి డిజైన్లు, వావ్ చాలా బాగా చేశారు.
కొనాలి కదా. ఇదో ఇదొకటి.
రోజు రోజుకి కొత్త వెరైటీ పెంచుతున్నారు మీరు బ్లౌజుల్లో.
అవును మేడం,
ఇవి మనకి స్టోర్కి వస్తే ఇక్కడ ఇంకా కొత్త వెరైటీ ఉన్నాయండి. అంటే మిగతా స్టోర్లో లేవా అని కాదు, ఆ రెండు స్టోర్లో కూడా ఉంటాయి, కానీ కొంచెం ఇక్కడ కొత్త స్టోర్ కాబట్టి కొత్త డిజైన్స్ పెట్టారు. మీరు వీటికి కూడా రావచ్చు, శారీస్ కూడా చూసుకో. అబ్బా ఇది చాలా బాగుంది కదా, మ్యాటీ వర్క్ తోటి
చాలా బాగుంది. అది అది ఫుల్ రన్నింగ్ ఉందండి. అది ఇదొకటి బ్లాక్
చాలా బాగుంది. ఎప్పట్లాగానే ఇక్కడ కూడా ప్రైస్ ఎంత నుంచి ఎంత వరకు పెట్టారు?
సేమ్ అండి, త్రీ ఫిఫ్టీ నుంచి మనకి టూ థౌజండ్ వరకు మొత్తం.
సేమ్. అచ్చా, ఎప్పట్లానేనండి.
అవునండి, త్రీ ఫిఫ్టీ,
సో ఇలా అన్నీ కూడా పట్టుకొచ్చారు, మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం మెయిన్ రోడ్డు మీకు ఉన్న స్టోర్ కదా, కొంచెం ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇది త్రీ ఫిఫ్టీ,
ఓ చాలా బాగున్నాయి,
three fifty,
చాలా అందంగా ఉన్నాయండి కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. ఎప్పట్లాగే ఇక్కడ కూడా త్రీ ఫిఫ్టీ నుంచి టూ ఫైవ్ వరకు కూడా ఉన్నాయి, కానీ కొంచెం కొత్త డిజైన్స్ అనేవి యాడ్ చేశారు. సో మీరు స్టోర్కి వస్తే చక్కగా ఇవన్నీ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి.
three fifty. ఇందులో ఇవన్నీ త్రీ ఫిఫ్టీ.
ఇలా మనం ఏంటంటే మరి బ్లౌజుల దగ్గర అయిపోతాం, మొత్తం ర్యాక్ ర్యాక్ అంతా కూడా రెండు ర్యాక్స్ అరేంజ్ చేశారు. సో మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
ఇవన్నీ నెక్స్ కూడా ఉంటాయండి, అన్ని రకాలు ఉంటాయి డిఫరెంట్.
ఇది కూడా బాగుంది, కొత్త డిజైన్స్ వచ్చాయి.
అవునండి,
సో నెక్స్ట్ మనం శారీస్కి వెళ్దాం. ఇవి హ్యాండ్లూమ్ శారీస్.
హ్యాండ్లూమ్స్ మొత్తం.
అచ్చా, ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి వచ్చేసి మామూలుగా ట్వెల్వ్ ఫిఫ్టీ.
అచ్చా, బాగుంది డైలీ వేర్కి కదా. ఇందులో మంచి కలర్స్ కూడా ఉన్నాయండి మనకి.
చా చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇదండి ఇవన్నీ కలర్స్.
అంటే ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి అనుకోండి. ఇది మంచి బ్లాక్ అనుకున్నాం కానీ కాదు, డార్క్ కలర్ వస్తుంది, మెరూన్.
స్నఫ్.
ఇవి నారాయణపేట వస్తాయి కదండి, నారాయణపేటలో మనకు ఉన్నాయి.
అవునండి, నారాయణపేట కాటన్
మీరు ఇలా తీసుకుని ఏదైనా ఇలా వర్క్ చేయించుకుంటారన్నా కూడా వర్క్ చేసుకోవచ్చు.
చేయించుకోవచ్చు. దీంట్లో కూడా మంచి
సో మీకు కావాలన్నా కూడా మీరు పిక్ పెట్టచ్చు అండి. ఇది లినిన్స్, ఓ డిజైనర్ శారీలా ఉంది, చాలా బాగుంది.
సార్ లినిన్. అవునండి,
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి మామూలుగా three thousand Three thousand
Three thousand. కొన్ని నేను రేట్స్ చెప్పడం కష్టం అవుతుంది, కానీ ఇప్పుడు నేను చూసేవి ఏంటంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఐదు వేల లోపు నేను చూపిస్తాను నేను. ఇవన్నీ డిజైనర్ లెనిన్ శారీస్. దీని మీద దీని బ్లౌజ్ కంటే కూడా వీళ్ళ దగ్గర ఏదైనా డిజైనర్ బ్లౌజ్ సెట్ చేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది.
చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ ర్యాక్లో అన్నీ ఏమొచ్చాయంటే చందేరి.
ఇవి చందేరి అండి, చందేరి
మామూలుగానే మనకి విజయ్ గారు ఏంటంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఇస్తారు. ఇప్పుడు ఇక కొత్త స్టోర్ కాబట్టి చాలా మంచి కలెక్షన్ ఉంటుంది.
ఇది బాగుంటుందండి. కింద మైసూర్ సిల్క్లోనే మోడల్లో ఇలా మిడిల్లో ప్రింట్ వచ్చి మధ్యలో ఇదంతా కూడా చందేరి చందేరి
మన మైసూర్ సిల్క్ వచ్చింది స్టైల్, మీరు చందేరి ఇచ్చారు హాయిగా. ఇప్పుడు ఏంటంటే మన ఏజ్ వాళ్ళందరూ హాయిగా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. మళ్ళీ తక్కువ బడ్జెట్, అవును బడ్జెట్ కూడా తక్కువ అండి, టూ థౌజండ్.
మైసూర్ సిల్క్ జారిపోతుందనే ఇది అయి ఉండదు. ఇది కూడా బాగుందండి మీకు డైలీ యూస్కి చక్కగా, ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి డైలీ యూస్కి చాలా బాగున్నాయి.
చందేరి, సారీ ఇది కూడా అదే, ఇది చందేరి మోడల్
చందేరి, ఇది చందేరి ఫ్యాబ్రిక్ వచ్చి మన మహేశ్వరి చందేరి వచ్చేది కదా, సేమ్ అందులో బార్డర్ స్టైల్ అది మారింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా త్రీ త్రీ ఫైవ్ ఆ రేంజెస్లో ఉంటాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టండి. మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్లస్ మళ్ళీ ఎప్పట్లాగానే ఇంకా కొత్త స్టోర్ అన్నీ ఉంది.
సేమ్
అయితే ఆఫర్స్ ఏంటంటే టెన్ థౌజండ్ పర్చేజ్ చేసి స్టోర్కి వచ్చిన వాళ్ళకి వాళ్ళు జ్యువెలరీ అది బంగారం కానీ వెండి కానీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఆన్లైన్ వాళ్ళకి కూడా ఇప్పటికిప్పుడు నేను విజయ్ గారిని ఇలా ఇబ్బంది పెట్టేశాను కాబట్టి ఐదు వేల మినిమం పర్చేజ్ చేస్తే తన శారీ గిఫ్ట్ అనేది ఇస్తానంటున్నారు.
సరే
సో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇవన్నీ మనకి ఫ్యాన్సీ వస్తాయి.
ఫ్యాన్సీ
ఇంకా పట్టుకు వచ్చేసాం, మీ స్టైల్ పట్టు కదా.
పట్టు, అవునండి మాధవరం.
అంటే కొత్త స్టోర్లో ఎక్స్క్లూజివ్గా అన్ని ప్యూర్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు.
అవునండి అవునండి ప్యూర్,
చిన్న శారీస్ ఏమైనా కావాలి అంటే మనం అక్కడికి వెళ్ళొచ్చు, లేకపోతే మనం డైరెక్ట్ అక్కడికి కూడా వెళ్ళిపోవచ్చు.
అక్కడ కూడా వెళ్ళొచ్చు.
ఈ స్టోర్లో ఏంటంటే ఇప్పుడు నేను కట్టుకున్న పోచంపల్లిలో ఇలా వర్క్స్ కానీ, లేకపోతే తను కట్టుకున్న శారీస్లో కానీ పట్టు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టస్సరు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనేవి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు.
అవును అవును మేడం, అవును
ఇది ఒకసారి
మాధవరం.
మాధవరము అంటే విజయ శారీస్ వారు, విజయ శారీస్ అంటే మాధవరం <laughs> అలా అయిపోయింది. ఫస్ట్ మనమే పరిచయం చేసాం కదా, తర్వాత ఇంక అందరూ తీసుకొచ్చారు.
Thank you. అవునండి అవును అవును అదే
మాధవరం కలెక్షన్ కూడా చాలా ఉందండి,
ఇవన్నీ కలర్స్
చాలా బాగుంది. బా ఎంత బాగుందో.
వైట్ అండ్ గ్రీన్.
ఇప్పుడు నేను ఒకటి కొనాలి కదండి, నేను ఒకటి కొన కాదు, నేను పర్చేజ్ చేద్దాం అనుకుంటున్నాను కదా, ఈ చీర తీసేసుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు పెట్టుకోవచ్చు. ఇవన్నీ మనకి మాధవరం వస్తాయి.
మాధవరం అండి. ఇది మాధవరం కాటన్, అప్పుడు మీరు తీసుకున్నారు కదా సేమ్
అది ఎప్పుడు నేను తీసుకున్న ఎల్లోలో మనకి సీకో వస్తుందండి, కొంచెం తక్కువలో వస్తుంది. పట్టు అంటే మనం పది నుంచి ఎయిట్ ఫైవ్ నుంచి థర్టీన్ ఫోర్టీన్ దాకా పెట్టుకోవాలి. అలా వద్దు సీకో అంటే మీకు ఎయిట్ బిలోలో వస్తుంది.
ఎయిట్ బిల్ వస్తుంది.
సో పైన మేడం అంతే.
ఇవి కూడా అదే మాధవరం
ఈ ర్యాక్లో ఉన్నవన్నీ మాధవరం. ఇవి మాత్రమే కాదండి, వీడి దగ్గర ఎప్పుడూ స్టాకు వంద నుంచి నూట యాభై మాధవరం చీరలు అక్కడ గొడవల్లో ఉంటాయి. అంటే మన హోల్సేల్ స్టోర్ దగ్గర ఎప్పుడూ ఉంటాయి. ఒకవేళ మీకు కావాలన్నా ఇక్కడే దగ్గర కూడా తెప్పిస్తారు కూడా.
తెప్పిస్తాం తెప్పిస్తాం మాధవరం.
సో ఇది మాధవరం. నెక్స్ట్కి వచ్చేద్దాం.
ఇది రా మ్యాంగోలో, సారీ గ్రీన్ మ్యాంగో మ్యాంగోలో కొత్త వెరైటీ.
ఆహా, గ్రీన్ మ్యాంగో. అచ్చా, ఓ
అంటే ఇదంతా వీవింగ్ వచ్చింది, మిడిల్లో బూటా వచ్చిందండి
పట్టు బార్డర్ తోటి వచ్చింది.
పట్టు బార్డర్తో.
ఎంతవరకు ఉండొచ్చు అండి ఇవి?
ఇది తక్కువ ప్రైస్ అండి, సిక్స్ చేంజ్ అలా ఉంటుంది, six thousand four ninety five.
అచ్చా, బాగుంది కదా. మీరు చక్కగా దసరాకి ఇలాంటి తీసుకొని గ్రీన్ మ్యాంగో పట్టు శారీ సిక్స్ థౌజండ్ చేంజ్లో వస్తుంది, ప్లస్ ఫైవ్ థౌజండ్ పర్చేజ్ అయిపోతే చీర ఫ్రీ వచ్చేస్తుంది.
చీర వస్తుంది.
ఆన్లైన్ వాళ్ళకి నేను చెప్పేది.
దీంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది.
మళ్ళీ డిస్కౌంట్ కూడా ఉంది. సో అలా చూసుకుంటే మీకు చక్కగా ఐదు వేలు బిల్ అవుతుంది, మంచిగా మీకు ఒక చీర ఫ్రీ. అంటే దసరా కోసం ఆన్లైన్ అనుకునేవారు ఇది ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు.
క్లాత్ కూడా బాగుంది, అందులో మన కలర్స్ దొరుకుతాయి.
ఇది కలర్స్, ఇది ఫ్యాన్సీ వర్క్ శారీస్.
ఇవి ఇంకా పిల్లలకి కదా. అంటే కొత్త స్టోర్ ఇంకా అన్నీ సర్దలేదు, ఈవినింగ్కి మొత్తం సర్దేస్తారు కాబట్టి మీకు వెరైటీస్ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇలాంటి ఫ్యాన్సీ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
ఇవైతే త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి, సిక్స్ సిక్స్ ఫైవ్ వరకు ఉన్నాయి ఫ్యాన్సీ.
త్రీ థౌజండ్. అచ్చా, సిక్స్ ఫైవ్ వరకు ఉన్నాయి, చాలా బాగున్నాయి. తర్వాత మనకి ఫ్యాన్సీ సిల్క్ కోటాలో మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కోట
ప్రతి దాంట్లో కూడా మనకి కలర్స్ ఉంటాయి. ఇది కూడా బాగుందండి.
ఇది చాలా డిఫరెంట్ అండి, డిజిటల్ ప్రింట్ ప్యూర్, చాలా బాగుంటుంది, క్లాత్ చాలా బాగుంటుంది.
ఓ కానీ మెత్తగా బాగుంది కదా.
ఇది ఏంటంటే సూపర్ నెట్ కోటాలోనే ఒరిజినల్ది,
ఓ ప్యూర్ వస్తుంది,
ప్యూర్ వస్తుంది. అయితే మామూలు సూపర్ నెట్ కోట హార్డ్ ఉంటుంది కదా అది అనుకుంటారు, కానీ ఇది చాలా స్మూత్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
హార్డ్ ఉంటుంది కానీ మెత్తగా. అలా సూపర్ నెట్ ఇష్టపడే వారికి మనకి విజయ్ గారి దగ్గర చాలా శారీస్ ఉన్నాయండి, మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాము, మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఆర్గంజా శారీ అంటే పిల్లలకి బాగుంటాయి.
గ్రీన్ మ్యాంగోలోనే ఇది ఒక వెరైటీ అండి,
ఇది బాగుంది, గ్రీన్ మ్యాంగోలో డిజైన్స్ చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
మీకు చాలా మంచి కలర్స్ కూడా ఉన్నాయండి ఇవి. ఇప్పుడు తీసుకునే శారీస్ అన్నింటి మీద కూడా పది రోజుల్లో మీరు ఆన్లైన్ పర్చేజ్ చేసినా సరే, స్టోర్కి వచ్చినా సరే ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. అంతేకాకుండా ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేస్తే ఒక చీర ఫ్రీ ఉంటుంది, టెన్ థౌజండ్ పర్చేజ్ చేసిన చీర ఫ్రీ ఉంటుంది.
గిఫ్ట్
ట్వంటీ థౌజండ్కి మాత్రం వాళ్ళు ప్యూర్ మనకి మంగళగిరి పట్టు తీసుకుని వీరు డిజిటల్ ప్రింట్ చేస్తారు, మార్కెట్లో ప్రింట్స్ కాదు. ఆ డిజిటల్ డిజిటల్ ప్రింట్ సారీ ఫ్రీగా ఇస్తారు.
అవునండి, అవును,
మినిమం పదివేల రూపాయలు మీరు పర్చేజ్ చేస్తే పది రోజుల లోపల మీ నెంబరు లక్కీ డ్రా బాక్స్లో వేస్తారు. పదో రోజున ఆ లక్కీ డ్రా తీసి అందులో ఫస్ట్ విన్నర్కి తులం బంగారం అండి, సెకండ్ విన్నర్కి పది తులాల వెండి, థర్డ్ విన్నర్కి ఐదు తులాల వెండి. ఇవన్నీ కూడా జెన్యూన్ ఆఫర్సే. మనం మామూలుగానే మన విజయ్ గారు ఎలా ఇస్తారో మీ అందరికీ తెలుసు. సో ఆవిడ ఏంటంటే రెగ్యులర్ క్లయింట్స్కి ఒక మంచిగా ఇవ్వాలి అని అనుకున్నారు. సో అలా ప్లాన్ చేశారు. మీరు ఈ పది రోజుల్లో చక్కగా నన్ను అడిగితే ఇక్కడ అన్ని ప్యూర్లు పట్లు ఉన్నాయి కాబట్టి కొత్త స్టాకు కొత్త స్టోరు మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం పట్టు పెడదాం. ఓ చాలా బాగుంది ఇది.
చాలా. ఇది కాస్ట్ వచ్చేసి thirty five thousand.
Thirty five మనకి టస్సర్ దానిలాగా టస్సర్ జార్జెట్ ప్యూర్ వస్తుంది, ఇంకా బెస్ట్ క్వాలిటీ అండి.
జూట్ అసలు ప్యూర్ ప్యూర్ క్వాలిటీ
అది కొంచెం బరువు వస్తుంది కానీ ఇది ఇంకా మనకి లైట్ వస్తుంది కదా.
లైట్. అవును అవునండి.
ఇది ఇలా చూసినప్పుడు మీకు సింపుల్ అనిపిస్తుంది, కానీ ఈ ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వాలంటే ఇక్కడికి వచ్చి చూస్తేనే బాగుంటుంది.
తెలుస్తుంది,
ఇందులో మీకు కలర్స్ కూడా దొరుకుతాయి. ఒకవేళ ఎవరైనా ఆన్లైన్లో కావాలనుకున్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. విజయ్ గారి దగ్గర చీరలు ఎలా ఉంటాయనేది ఆవిడ ఎగ్జిబిషన్కి వచ్చిన ప్రతి ఊరు వాళ్ళకి తెలుసు, ఇక మనం మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సో ఇది మనకి ఏంటంటే ప్యూర్ వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటుంది. కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ అది ఇష్టపడే వారికి మాత్రం చాలా బాగుంటుంది.
ఇదొకటి
ఈ శారీస్ కూడా బాగున్నాయి. పట్టు వస్తుందేమో కదా, ప్యూర్ బెనారసి పట్టు.
పట్టు పట్టు
మనకి సోనారు బుటీ వచ్చిందండి, అంటే సిల్వర్ గోల్డ్ బుటీ కింద వచ్చి. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మనం?
ఇవి టెన్ థౌజండ్ నుంచి ట్వంటీ వరకు ఉన్నాయి.
అచ్చా, మనం ఎలా బడ్జెట్ అనుకుంటే అట్లా పెట్టుకోవచ్చు మీరు.
అలా
సో అన్నీ కూడా కొత్త కొత్త వెరైటీస్ అండి. వర్క్స్ కూడా ఇయ్యండి అమ్మా కొద్దిగా. ఇది కూడా బాగుందండి,
ఇదైతే గ్రీన్ మ్యాంగోలోనే కొత్తగా వచ్చిందండి.
ఇది బాగుంది కదా.
చాలా డిఫరెంట్గా ఉంది. ఇదంతా పికాక్ బూట, వీవింగ్ బూట, శారీ మొత్తం బూట, మళ్ళీ డిజిటల్ ప్రింట్ చాలా ఉన్నాయండి.
ఇందులో కలర్స్ వచ్చాయి. ఇది బాగుందండి. మనకి గ్రీన్ మ్యాంగోలో పట్టు బార్డర్ తోటి వచ్చిన చాలా చూసాం కాబట్టి దాని బదులు దీనికి వెళ్ళొచ్చు. వర్క్ శారీస్ ఇది ఇది బనారస్లోనే వస్తుంది.
ఇది కూడా బనారస్ జూట్ తసర్, జూట్ తసర్ అండి.
Jute tussar,
Full Paithani style.
Pure tussar జార్జెట్లోని ఇంకా హై క్వాలిటీ అండి. బాగా మొత్తం మన పైతని వీవింగ్ వచ్చి.
అవునండి.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ ట్వంటీ థర్టీ ప్లస్ అండి.
ఇలా వస్తుంది. కానీ ఇవి కడితే బాగుంటుందండి.
అవునండి. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్.
బ్లౌజ్ ప్యూర్ టస్సర్ జార్జెట్లో మనకి పైతని వీవింగ్ తోటి మునియా బుటీ వచ్చి మొత్తం అంతా కూడా హ్యాండ్లూమ్ వస్తుందండి. ఇందులో కొత్త డిజైన్స్ తెచ్చారు విజయ్ గారు. మీరు ఒకవేళ టస్సర్ జార్జెట్లో రొటీన్ బుటీ అలా వద్దు మాకు అని అనుకుంటే మీరు ఒకసారి ఆ చీరలో ట్రై చేయొచ్చు. నెక్స్ట్ విజయ్ గారు స్పెషల్ వర్క్ శారీస్కి వెళ్దాం. మీ మార్క్ చీరలు.
మా మార్క్ చీరలండి.
నేను ఒక గద్వాల్ వర్క్ కడుతూ ఉంటాను కదండి విజయ్ గారి దగ్గరే. మైసూర్ సిల్క్ వర్క్ తీసుకున్నాను కదా, పార్సీ వర్క్ బార్డర్లో వచ్చి, అది కూడా విజయ్ గారి దగ్గరే. మన చీర ఇచ్చినా వాళ్ళు వర్క్ చేస్తారు, కానీ దానికంటే కూడా ఆవిడ క్రియేటివిటీకి ఆ కలర్కి వదిలేస్తేనే మనకి మంచిది దొరుకుతుంది.
చాలా.
బాగుంది. అంటే రెగ్యులర్ గద్వాలు కట్టి బోర్ అయ్యామనుకునే వాళ్ళకి ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అవునండి.
చాలా బాగుంది శారీ.
ఇది ఒకటి టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు
ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి, కంప్యూటర్ కాదు,
హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేస్తారు.
హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
ప్యూర్ టిష్యూ పట్టు తీసుకుని హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేస్తారండి. చాలా బాగుంది శారీ.
ఇది ప్యూర్ టిష్యూ
అంతేకాకుండా కంచిపట్టు మీద కూడా చేస్తున్నారు చేస్తున్నారు ప్లస్ మళ్ళీ మీరు కూడా ఇంకొక ఐడియా కూడా ఆవిడ మనకు లాస్ట్ టైం చెప్పారు.
చేస్తారు.
మీరు ఒక ట్వంటీలో మంచి పట్టు తీసుకున్నా వర్క్ చేయించుకున్నా మీకు థర్టీ లోపల అయిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కడన్నా పట్టు చీర తీసుకున్నా. అదే మనం మార్కెట్కి వచ్చేటప్పటికి అరవై డెబ్బై అలా ఉంటాయి. దాని బదులు మీరు ఇలా వర్క్ కూడా చేయించేసుకోవచ్చు.
అవునండి.
ఇది టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు. ఇది గద్వాల్.
ఇది కొత్తగా చేసామండి. అంటే ఫిగర్స్, అమ్మాయి ఫిగర్స్.
అన్నీ మీరే మొత్తం కదా డిజైన్స్ అన్నీ.
అవునండి అవునండి,
బాగుంది, ఎంత బాగుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. అంటే ఎక్కువ ఇవ్వకుండా అమ్మాయి ఫిగర్ లాంటిది అక్కడక్కడ ఇచ్చారు ఫిగర్.
లైట్గా అక్కడక్కడ ఇచ్చాం. శారీలో మాత్రం ఇలా జస్ట్
ఇలా గద్వాలు కూడా చాలా బాగుంటాయి. అంటే మనకి రెగ్యులర్ శారీస్లో ఉండవు, చాలా బాగుంటాయి. నెక్స్ట్ విజయ శారీస్ అంటే ఎక్స్క్లూజివ్గా ఇవేనండి, మిగతావన్నీ కూడా బాగుంటాయి కానీ ఇలాంటివి మాత్రం ఇక్కడే దొరుకుతాయి. మీకు ఒకవేళ ఏదైనా ఇందులో నచ్చితే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
ఇది
శారీలు అక్కడక్కడ ఇచ్చారు, ఎంత బాగా ఇచ్చారో <laughs> బాగుంది కదా. మరి ఎక్కువ చీర డిస్టర్బ్ అవ్వకుండా చాలా అందంగా ఇచ్చారు.
అమ్మాయి లైట్గా వర్క్,
తర్వాత ఇది బార్డర్లో ఇచ్చినట్టున్నారు.
ఖర్చు వర్క్ అది గద్వాల. ఇది కూడా జస్ట్ బార్డర్ వస్తుంది.
అవును, అచ్చా, నారాయణపేట.
ఇది నారాయణపేట. ఈ వర్క్ చాలా బాగుంటుంది.
ఇంత వర్క్ ఆ శారీకి అలా ఆగుతుందంటే ఫైన్ క్వాలిటీ పట్టు శారీస్ అండి. ప్యూర్ పట్టు శారీస్ తీసుకుని తను అట్లా డిజైన్ చేస్తారు. మనం కూడా వీడియోలో చాలా చూపించాము, కాకపోతే ఇప్పుడు కొత్త స్టోర్ కాబట్టి మనకి కొత్త కలెక్షన్ ఉంటుంది. నారాయణపేట చీరని డిస్టర్బ్ చేయకుండా చాలా అందంగా డిజైన్ చేశారు. ఇదేం చీర వస్తుందండి?
ఇది మాధవరం పట్టు
మాధవరం పట్టు. వా, ఎంత బాగుందో. మాధవరం పట్టుకి బార్డర్ చేశారు. ప్యూర్ మాధవరం పట్టు తీసుకుని చాలా అంటే చాలా అందంగా ఉందండి ఇది. ఒకవేళ మీకు ఇలా కావాలి అని అనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలా వస్తుంది శారీ. తర్వాత శారీ మళ్ళీ మనకి గద్వాల కంచిపట్టు, వింటేజ్ పట్ట, వింటేజ్ పట్టు వర్క్ చేశారు, బాగుందండి.
కాదండి, ఇది వింటేజ్ పట్టు, గ్యాప్ బార్డర్.
ఇంకా ఇది అంటే ఇంక ఇందులో ఉన్నాయి ఇంకా చాలా.
ఇలా చాలా చాలా ఉన్నాయి.
నేను ఈ హడావుడు అయిన తర్వాత నేను ఒక మంచి వీడియో మీకు వింటేజ్ పట్టులో వర్క్ శారీస్ని ఖచ్చితంగా చూపిస్తాను. మీరు ఈ పది రోజుల్లో షాపింగ్ చేసుకోవచ్చు. చాలా అందంగా ఉంది ప్యూర్ వింటేజ్ పట్టుకి అసలు ఎంత అందం వచ్చిందంటే మామూలుగానే చీర అందంగా ఉంది, దానికి డిజైన్.
వింటేజ్
తర్వాత నెక్స్ట్ మనం బాందిని, ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటారో కదా ఈ చీరలన్నీ తెప్పించి వర్క్ చేసి.
బాగుంది అండి. అవును అవునండి, చేసి ఇది ప్యూర్ బాగుంది. ఇదంతా వర్క్
అచ్చా, ఇలా మనకి తర్వాత ఏంటంటే బాందినీలోనే మనకి టస్సర్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది ప్యూర్ టస్సర్.
ప్యూర్
ప్రతి చీర కూడా మనం మార్కెట్లో వెరైటీలు చూస్తాం, కానీ ఇలా వర్క్ ఇలా స్పెషల్ మాత్రం విజయ శారీస్లోనే చూస్తాం. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. విజయ శారీస్ వారి కొత్త స్టోర్ ఓపెనింగ్ కదా అని నేను ఒక శారీ అన్నప్పుడు విజయ్ గారు నాకు ఈ ఐడియా చెప్పారండి. మీరు వైట్ బాగా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి, అంటే నేను అన్నాను సింపుల్ అయిపోతుందేమో బ్లౌజ్ హైలైట్ అవుతుంది కానీ శారీ మరీ వైట్ అయిపోతుంది అంటే నేను మార్చి మీకు ఇస్తాను కదా అన్నారు. సో నాకు అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ చేశారు. ఇవాళ అందరికీ కూడా ఈ చీర చాలా బాగా నచ్చింది. ఇంకొక చీర ఉందండి, కావాలనుకున్న వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
సేమ్.
సేమ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. నేను ఊరికే చిన్న వర్క్ ఇలా చేయించాను కానీ ప్లెయిన్ వదిలేస్తేనే బాగుంటుంది. శారీ అంతా కూడా ఎక్కువ వర్క్ ఉంది కదా, ఇక మీ ఇష్టం అది. సో సేమ్ శారీ ఉంది, కావాలనుకునేవారు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదిగోమ్మా.
పింకీ
తర్వాత ఇప్పుడు మనం అన్ని పట్లు చూసాం కదా, మనకి ఇక్కత్తు మీద కూడా మీరు డిజైన్ అది ఎంత బాగా చేశారు కదా, చాలా బాగుంది.
ఇక్కత్ మొత్తం హ్యాండ్ వర్కింగ్,
సో ఇలా చాలా కొత్త కొత్త ఉంటాయండి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదైతే ఎక్సలెంట్ అసలు శారీ,
చాలా బాగుంది. ఇది కూడా ఇక్కతే అండి, ఇక్కత్తులోనే
మల్టీ కలర్లా వచ్చింది.
వీవింగ్ అంతా
దాన్ని మీరు ఏంటంటే ఫ్లోరల్ తోటి ఇంకా హైలైట్ చేసేసారు.
హైలైట్ చేసి.
మామూలుగా అయితే మనం బోరు కొడుతుంది చీర, అన్ని బాక్సులు కట్టలేము, కానీ దాన్ని ఎంత అందంగా చేశారో చూడండి. మనకి ఇక్కత్ మీద కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తాయి, ప్యూర్ పట్టు తీసుకుంటారు. ఆ తర్వాత ఏంటంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం ఫేమస్ కదండి జూట్ గద్వాలు, ఖాదీ గద్వాలు, ఆ వెరైటీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే మన ఫ్యూజన్ శారీ లాగా ఇక్కడ మనకి ఖాదీ వస్తుంది, ప్యూర్ ఖాదీ లినిన్ ఆ ఫ్యాబ్రిక్ లా వస్తుంది అంతే కదా.
అవునండి, పట్టు బార్డర్ అంతే.
పట్టు మనకేమో గద్వాల బార్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ శారీస్ ఇవి.
ఇది ట్రిల్ ఇక్కత్.
ట్విల్ ఇక్కత్ చాలా బాగుంది. ఇది ఏంటో దీని పట్టు మెత్తగుండి ఇది ఒక స్పెషల్ అని చెప్తారు ఇది కదండి,
అవును అవునండి అవునండి అవును,
చాలా బాగుంది. ఇప్పుడు ట్విల్ కంచి పట్టు అలా వస్తున్నాయి మనకి. ఏంటంటే ఇక్కత్తులో ఈ స్టైల్ అండి, ట్విల్ ఇక్కత్తు వస్తుంది. ఈ వెరైటీ కూడా ఉంది. ఈ కొత్త స్టోర్లో ఏంటంటే విజయ్ గారు అన్నీ కూడా ఎక్కువ ప్యూర్ పెట్టారు.
ప్యూర్
ప్యూర్తో పాటు వాళ్ళ డిజైనర్ బ్లౌజెస్ ఉంటాయి. అలా కాకుండా చిన్న శారీస్ కూడా ఉన్నాయి, లేవని ఏం కాదు, కొంచెం స్పెషల్గా ఉంటాయి.
అన్ని
మార్కెట్ వెరైటీస్లా కాకుండా మీకు కొంచెం కొత్తదనంగా కావాలంటే మీరు విజయ శారీస్ వారి దగ్గరికి రావచ్చండి. ఇలా ఒకటి కాదు ఇంకా చాలా వెరైటీస్. టస్సర్ జార్జెట్ మాత్రం బాగున్నాయండి కదా, చాలా వెరైటీస్ పట్టుకొచ్చారు టస్సర్ జార్జెట్.
బాగున్నాయండి. ఇంకొకటి మ్యాంగో.
ఇదొకటి టస్సర్ జార్జెట్. టస్సర్ జార్జెట్లో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆ తర్వాత విజయ్ గారి దగ్గర నేను ఆరెంజ్ కలర్ శారీ తీసుకున్నాను కదండి, మెరూన్ కలర్ బ్లౌజ్ తోటి. అదే కలర్ అదే చీర ఆవిడ ఎన్ని సేల్ చేశారో లెక్కలేదు.
అవును,
సో మళ్ళీ కావాలంటే కూడా మనకి ఇక్కడ రెడీగా ఉన్నాయండి. ఇలా వస్తాయి. పైతని
ఇది వచ్చేసి పైతనీలో టిష్యూ ఫస్ట్ టైం వచ్చింది.
టిష్యూనా? అచ్చా, కానీ బాగుంది కదండి, చాలా బాగుంది.
మెత్తగా ఉంది, అంటే టిష్యూ అంటే హార్డ్.
మరి చెప్పడం మర్చా, నా పైతని పట్టు కూడా ఆవిడ దగ్గర కొన్నదే.
ఇది వచ్చేసి ఇట్లా ఉంటుందండి టిష్యూ.
కానీ ఒకటండి, విజయ్ గారి దగ్గర నేను ఆల్మోస్ట్ ప్యూర్లో గద్వాల్ వర్క్ ఇప్పుడు ఇది అనుకోండి, అంతకుముందు మైసూర్ సిల్క్, ఆ తర్వాత మాధవరం, ఆ తర్వాత ఇలాంటిది ఏది తీసుకున్నా కూడా టూ ఇయర్స్గా చక్కగా మళ్ళీ మళ్ళీ కడుతానున్న క్వాలిటీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
Thank you అండి,
ఎందుకంటే నేను నేను కడుతున్నది ఉన్నది ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. క్వాలిటీ అసలు ఎంత బాగుంది, డ్రై వాష్కి వెళ్ళి వచ్చినా కూడా అంతే క్వాలిటీలో ఉన్నాయండి. తను క్వాలిటీని మెయింటైన్ చేస్తారు. కొత్త స్టోర్ కాబట్టి నేను ఆ క్రౌడ్ కూడా ఒకసారి చూపించమ్మా. మా పరిస్థితి అది, ఆ క్రౌడ్లో చేయటం కష్టము. విజయ్ గారు అభిమానులు అందరూ.
thank you అండి.
అందరినీ కూడా అడిగి, ఏమండి మీరు, ఆవిడ పేరు ఇట్రండి, మీకు ఏమనిపించే చీరలు చెప్తున్నారా?
Thank you అండి.
మామూలుగానే విజయ్ గారి దగ్గర నచ్చుతాయి. సో మన సబ్స్క్రైబర్ అండి, ఎక్కడ స్టోర్ ఓపెన్ అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళని సపోర్ట్ చేస్తారు ఆవిడ వచ్చి. సో ఆ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నారు. కలెక్షన్ మీకు అంతకుముందు విజయ్ గారు పరిచయం కదా? అవునా, ఓకే. సో రండి ఇంకా హ్యాండ్లూమ్ టస్సర్ నుంచి విజయ్ గారు ట్విల్లి కత్, ఆ తర్వాత ఫ్యాన్సీ సారీస్, టస్సరు, టస్సర్ జార్జెట్. నాకు ముఖ్యంగా నచ్చింది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్లో కొత్త వెరైటీస్ తీసుకొచ్చారు.
అవునండి. ఇంకొకటి కోట, జరీ కోటాలు కూడా ఉన్నాయండి.
ఓ జరీకోట అంటే లేని వెరైటీ లేదు.
జరీ కోట లేదు.
ఇవాళ మనకి కొత్తగా స్టోర్ లాంచ్ వలన ఈ జనం చూస్తారు కదా, సో దానివల్ల అన్నీ చూపించలేకపోతున్నానండి. మనం ఇంకొక రోజు షూట్ ఖచ్చితంగా పెట్టుకుని స్టోర్ అంతా కూడా ఏమేమి వెరైటీస్ ఉన్నాయనేది, ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళకి కూడా కావాలి కాబట్టి నేను తప్పకుండా మీకు ఇంకోసారి చూపిస్తానండి.
తప్పకుండా అలాగే. అవును ఓకే.
అయితే వాళ్ళు ఓపెనింగ్ కాబట్టి మనం కూడా కొన్ని చూస్తే అదొక సరదా కదా.
అవును.
సో ఈ ర్యాక్ అంతా పట్టు.
పట్టు
అచ్చా, పట్టులో ఏమి మీరు స్పెషల్ తీసుకొచ్చారు?
వింటేజ్ ఒకటి తీసుకొచ్చానండి. ధర్మవరంలో, ధర్మవరం కంచి పట్టులో ఇలా కొన్ని తీసుకొచ్చాను.
ఓ
దీంట్లో లేటెస్ట్ డిజైన్స్ అన్నీ ఇవి చూడండి.
అచ్చా,
ఇలా
పట్టు ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవ్వచ్చు మీ దగ్గర?
మినిమం ఫిఫ్టీన్ నుంచి ఉన్నాయండి. ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
మినిమం ఫిఫ్టీ ఫిఫ్టీ వరకు.
జరీకోటాలు అయితే వన్ లాక్ వరకు ఉన్నాయి.
ఓ జరీ కోటాలో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఒక పన్నెండు వేల నుంచి స్టార్ట్ చేసుకుని వన్ ల్యాక్ వరకు కూడా ఉన్నాయండి.
బాగున్నాయి. దాటిస్తే
అంటే స్టోర్ క్రౌడ్ ఇంకా సర్దలేదు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. ఇది మనకి వింటేజ్ వస్తుంది కదా, చాలా బాగుంది శారీ, క్వాలిటీ బాగుందండి.
వింటేజ్. అవునండి, బాగుంది.
పట్టు చీరల్లో అంటే నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా, విజయ్ గారు ప్రతి పట్టు చీర క్వాలిటీగా తెస్తారు. మీరు మీకు క్వాలిటీ కావాలి అని అనుకుంటే మీరు ఒకసారి స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు.
Thank you madam.
ఇది ఇదేం శారీ వస్తుందండి?
ఇది కూడా అదే కంచి పట్టు, కంచి
ఓ ఇది చాలా బాగుంది కంచిపట్టు కదా. ప్యూర్ కంచిపట్టులో మనకి బుటీలు కూడా కొత్త స్టైల్లో వచ్చాయండి. పెళ్ళిళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. మీకు చక్కగా కావాలనుకుంటే మీరు చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్.
టిష్యూ
టిష్యూలో కూడా ఈ ర్యాక్ మొత్తం మనకి పట్టు వస్తుంది. కాకుండా గొడవల్లో ఇంకొక నూట యాభై ఉంటాయి.
ఉన్నాయి.
కాకపోతే మనకి ర్యాక్కి రోజు రోజు మార్చేస్తూ ఉంటారు. కొత్త స్టోర్ లాంచింగ్ కాబట్టి ఇంకా నేను తర్వాత మంచి వీడియో కూడా నేను అందిస్తాను. ఇక్కడ వరకు మనం ఆల్మోస్ట్ కవర్ చేసాం.
అవును అవును.
సో నేను ఇంకా తర్వాత ఏంటంటే మీకు పై పైన చూపించాను, కానీ ఈ పది రోజులు సేల్లో ఏంటంటే స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి, బాగున్నాయి చక్కగా.
ఆఫర్స్
ఒక చీర పండక్కి కొనుక్కున్నది ఇక్కడ కొనుక్కోండి హాయిగా. ఐదు వేలు పర్చేజ్ చేస్తే ఒక చీర ఫ్రీ, పదివేలు పర్చేజ్ చేస్తే మరొక అంటే నెక్స్ట్ కాస్ట్లీ శారీ ఉంటుంది.
ఫ్రీ
ట్వంటీకి వచ్చేటప్పటికి ఏంటంటే ప్యూర్ మంగళగిరి పట్టు తీసుకుని వాళ్ళే డిజిటల్ ప్రింట్ చేశారండి. మనకు బయట మార్కెట్లో దొరికే వెరైటీ కాదు. ఆ చీరని మీకు గిఫ్ట్గా ఇస్తారు. ఇక ఆ తర్వాత ప్రతి పదివేల కొనుగోలు చేసిన వారి ఫోన్ నెంబర్స్ లక్కీ డ్రా బాక్స్ ఉంది, అందులో వేసేసి ఆ లక్కీ డ్రా బాక్స్ నుంచి పది రోజుల తర్వాత లక్కీ డ్రా తీసి అందులో ఫస్ట్ విన్నర్కి తులం బంగారం ఇస్తారు, సెకండ్ విన్నర్కి పది తులాల బంగారం సారీ వెండి, థర్డ్ విన్నర్కి ఒకటి చెప్పాలి ఒకటి చెప్తే కష్టం, తులం బంగారం, పది తులాల వెండి, ఐదు తులాల వెండి.
వెండి ఐదు తులాలు.
సో ముగ్గురు లక్కీ విన్నర్స్ మరి ఎవరవుతారో అనేది మీరు చేసే పర్చేజ్ మీద ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్ వాళ్ళకి మేము అప్పటికప్పుడు అనుకున్నది, ప్రస్తుతం ఏంటంటే పది రోజులు స్టోర్కి వచ్చిన వారికి అని అనుకున్నారు. కాకపోతే ఆన్లైన్లో మీరు ఐదు వేలు దాటి పర్చేస్ చేస్తే మీకు ఫ్రీ శారీ గిఫ్ట్ మాత్రం ఈ పది రోజుల్లో వస్తుంది. మన విజయ శారీస్ వారు కొత్త స్టోర్ని వివేకానంద నగర్ కాలనీలో కొత్తగా లాంచ్ చేశారండి. ఆ మెయిన్ రోడ్లోంచి కొంచెం మీరు ముందుకు వచ్చేస్తే చాలు, చక్కగా మీకు స్టోర్ పెద్ద స్టోర్ కనిపిస్తుంది. ఇప్పుడు బాగుంది కూడా. కొత్త స్టోర్కు తగినట్టుగా విజయ్ గారు కొత్త స్టాక్నే పెట్టారు మీరు.
అవును, అన్ని కొత్తవే
అన్ని కొత్త డిజైన్స్, కొంచెం ఓపిక్గా చూడాలని అంటే ఇవాళ లాంచింగ్ కాబట్టి మనం అన్ని చూడలేకపోతున్నాం. అలా పై పైన చూస్తేనే ఇంత బాగున్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో ప్యూర్ టస్సర్ జార్జెట్ చూపిస్తానండి. సో ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు.
So all the best, మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you madam, thank you madam, thank you,
కష్టే ఫలి అనే మాటకి విజయ్ గారు నిదర్శనం అండి. నాకు నేను పర్సనల్గా కూడా నేను ఆవిడ ఎందుకు ఇష్టపడతానంటే డౌన్ టు ఎర్త్, చిన్న వర్క్ నుంచి మిషన్ మీద కుడుతూ అక్కడతో ఆగిపోకుండా నెక్స్ట్ ఆ నెక్స్ట్ ఆ నెక్స్ట్ అంటూ ఒక్కొక్క బెట్టు అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. అలాగే బా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాలేదు. ఇక రేట్ల విషయం అంటారా వదిలేసేయండి, ఎవరి దారి వాళ్ళదే. కానీ క్వాలిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా రూపాయి ఎక్కువే ఉంటుంది ఎక్కడైనా కూడా. ప్రతి చీరలో కూడా క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. ఆ క్వాలిటీయే ఆవిడ ఈ స్థాయికి తీసుకొచ్చిందని నేను కూడా అనుకుంటున్నాను. మంచి క్వాలిటీలో పట్టులు, ఫ్యాన్సీలు ఇవన్నీ కావాలనుకుంటే మీరు కూడా స్టోర్ని విజిట్ చేయండి. పది రోజుల్లోగా చేసుకుంటే మంచి ఆఫర్స్ ఉన్నాయి, చక్కగా యూస్ చేసుకోండి. Thank you madam, thank you so much అండి.
thank you అండి, thank you madam, thank you, thank you.